పై ప్రమాదాలు జరిగే ప్రాంతాలను పరిశీలించిన మంత్రి ఆనం నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై తరచూ ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాలను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్ని శాఖల అధికారులతో కలిసి పరిశీలించారు నెల్లూరు జిల్లా ఆత్మకూరు సమీపంలో ముంబై జాతీయ రహదారిపై ఏఎస్ పేట క్రాస్ రోడ్ వద్ద ఇటీవల వరుసగా మూడు ప్రమాదాలు జరిగిన నేపథ్యంలో ఈ ప్రాంతంలో ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యలను ఇక్కడ చేపట్టవలసిన జాగ్రత్తలను ఆయా శాఖల అధికారులకు మంత్రి ఆనం సూచించారు ఈ ప్రాంతంలో పరిశీలించిన అనంతరం ఆత్మకూరులోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ లో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ తన నియోజకవర్గ పరిధిలోని ఆత్మకూరు సమీపంలో నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై పలు ప్రమాదాలు జరిగిన నేపథ్యంలో పలువురు చనిపోవడం తీవ్ర గాయాలు పాలవ్వడం జరిగిందని ఈ ప్రమాదాల నివారణకు అధికారులకు ఆదేశాలు ఇచ్చారని నేడు తానే స్వయంగా పరిశీలించి ఈ ప్రాంతంలో చేపట్టవలసిన ప్రమాదాలు నివారణ చర్యలను అధికారులకు ఆదేశించినట్లు తెలిపారు త్వరలో అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ఈ ప్రాంతంలో ప్రమాదాల నివారణకు చర్యలు చేపడతారని తెలిపారు ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఆర్డీఓ బి పావనీతో పాటు అన్ని శాఖల అధికారులు స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు రాష్ట్ర స్థాయి డివిజన్ స్థాయి అధికారులు ఇక్కడికి రావడానికి కారణం మనకి జాతీయ రహదారి ఉంది ఈ జాతీయ రహదారి పైన ఎక్కువ యాక్సిడెంట్స్ ప్రమాదకరమైనటువంటి సంఘటనలు ఒక్క నెలలోని మూడు సంఘటనలు ఒకే రకంగా జరగడం జరిగింది దీనికి సంబంధించి నేను ఒక లేఖ రాసిన వెంటనే నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియా అధికారులు వాళ్ళు రాలేదు కానీ వాళ్ళు ఆఫీస్ అలాగే ట్రాన్స్పోర్టు స్టేట్ హైవేస్ పోలీస్ రెవెన్యూ అధికారులు అందరూ ఇప్పటికే ఒక విజిట్ అయ్యింది ఇన్స్పెక్షన్ అయింది ఏమీ చర్యలు తీసుకోవాలనేది మీరు కూడా వాళ్ళు కొంత ఇప్పటికే తమ పై అధికారులకి చెప్పడం జరుగుతుంది దురదృష్టం ఏంటంటే ఈ నెలలోనే మూడు ప్రమాదాలు జరిగాయి ఏ స్పేట పోయే క్రాస్ రోడ్ దగ్గర ఆ మూడు ప్రమాదాలు అందులో ఒకటి నిన్న రాత్రి జరిగింది నెల్లూరు వైపు నుంచి సంఘం వైపు నుంచి వస్తున్నటువంటి వెహికల్ అక్కడ వెయింగ్ మెజర్మెంట్ చేసేటువంటి కాటా ఉంది అక్కడి నుంచి మస్తాన్ నాయుడు అని దాని యజమాని రోడ్డు మీదకి రాగానే ప్రమాదం జరిగితే ఇవాళ అపోలో హాస్పిటల్లో ఇంకా ఉన్నారు బహుశా చాలా సీరియస్గా ఉందని డాక్టర్ చెప్పడం జరిగింది దీనికి ముందు డీసీపల్లి పైపు నుంచి వస్తున్నటువంటి ఒక కారు ఒక స్కూటరు ఏఎస్పేట దర్గా రోడ్లోకి టర్న్ అయ్యేస సందర్భంలో మేజర్ యాక్సిడెంట్స్ అని చనిపోవడం గాయాలు కావడం అని జరిగాయి ఒక జాతీయ రహదారికి అనేక రకాల అంశాలు ఉన్నాయి మాకు కూడా తెలుసు కానీ ఇక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి సంఘటనల దృష్ట్యా మేము నేషనల్ హైవే అథారిటీ వాళ్ళని కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఈ యాక్సిడెంట్లకుని ఏరియాల్లో ఏదైతే మీకు మార్కింగ్ ఉందో రెడ్ జోన్ అనో గ్రీన్ జోన్ బ్లూ జోన్ అనో ఆ ఏరియాస్లో కొంత కాన్సన్ట్రేషన్ అవసరం అవసరమైతే స్పీడ్ లిమిట్స్ ఏర్పాటు చేయాలి ఆ విధంగా చేసినట్లయితే కొంత యాక్సిడెంట్లు తగ్గేటువంటి అవకాశం ఉందని వాళ్ళకి స్వయంగా ఈరోజు నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది